హాయ్ అండి, నమస్తే. siri bommarillu ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను ఈ వంకాయ మొక్కలు పెడదామని చెప్పేసి వంకాయ నార తెప్పించాను. తెలిసిన వాళ్ళు ఇచ్చారనమాట. ఇది యాక్చువల్గా నిన్ననే ఇచ్చారు. నాకు నిన్న అస్సలు కుదరలేదు పెట్టడానికి, నిన్న గార్డెన్ వర్క్తోనే సరిపోయిందనమాట. సో ఈరోజు ఇందులో నిన్నంతా క్లీన్ చేసుకున్నాను కదా, గడ్డి అదంతా తీసేసి, తులసి మొక్కలు అయితే చాలా ఉండేటివి అనమాట ఈ కుండీలలో, అవన్నీ తీసేసాను. కుండీలు అయితే అన్నీ ఖాళీగా ఉన్నాయి. ఎలాగో కోతులు ఉంచవు, నేను ఈ మొక్కలు పెట్టినా కాయలు కాసినా చిన్న చిన్న పిందెలప్పుడే అవి తెంపి పడేస్తాయి. పూత కూడా ఉంచవు అనమాట. పూత కాయ ఏది ఉన్నా కూడా తెంపి పడేస్తాం. అవి ఏం చేసినా కూడా మనం పెడుతూనే ఉంటాము. లాస్ట్ టైం ఇలాగే కోతులు తింటాయి అని చెప్పేసి నేను అసలు ఎక్కువ పెట్టలేదు. ఓన్లీ కొన్ని టమాటోస్ వంకాయలు అలా పెట్టాను. అవి తినంగా మధ్య మధ్యలో అయితే తీసుకున్నాను. సరే అయినా పర్వాలేదు పెడదాము, టబ్స్ అయితే ఖాళీగా ఉన్నాయి, మంచి సాయిల్ అయితే ఉంది, వెల్ డ్రైన్ ఉందన్నమాట కింద కూడా, ఎందుకంటే చాలా లూజ్గా ఉంది మట్టి. సో మంచిగా చూడండి ఎంత పొడి పొడిగా ఉందో. ఇంత మంచి బలమైన మట్టిని వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పేసి కొన్ని ఆకుకూరలు అలుకుదాము, అలాగే కొన్ని ఇలా వంకాయలు టమాటాలు పచ్చిమిర్చి పెడదాము అని చెప్పేసి కొన్ని టబ్స్లలో నిన్న అన్ని తులసి మొక్కలు, నార్మల్గా గడ్డి, టేటల్ వైన్ అన్నీ బాగా స్ప్రెడ్ అయిపోయిందనమాట. అదంతా తీసేసాను. ఇంకా తెలిసిన వాళ్ళు ఇచ్చారనమాట వంగ మొక్కలు, నారు పోసారు వాళ్ళు. సో ఇవి ఒకసారి పెడదాము. కొన్ని తెల్ల వంకాయలు ఉన్నాయి, ఇందులో కొన్ని బ్లాక్ నల్ల వంకాయలు ఉన్నాయి. సరే కాస్తే వాటికైతే వాటికే అవుతాయి, మనకైతే మనకే అవుతాయి అని చెప్పేసి పెట్టనైతే పెడదామని అయితే పెడుతున్నాను. మంచి నేను డ్యూటీ నుండి వచ్చిన తర్వాత పెడుతున్నాను అనమాట. నిన్న అసలు కుదరలేదు పెడదామంటే, నిన్న ఇదంతా క్లీనింగ్, కింద క్లీన్ చేసుకోవడము, తర్వాత కింద గార్డెన్లో కలుపు మొక్కలు తీసేయడము, అదే సరిపోయింది. సో ఈ రోజు అయితే ఇలా కొన్ని టబ్స్లలో పెడదామని చెప్పేసి ఇందులో అయితే మెంతి కూర పాలకూర అలుక్కోవచ్చు. మామూలుగా అయితే మనకు కోతుల బెడద లేక, తర్వాత మంచిగా మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ కనుక మంచిగా ఇస్తే ఒక ఈ ఫోర్ టబ్సే మన ఇంటికి సరిపడా వంకాయలు అయితే వస్తాయండి. ఎందుకంటే స్టార్టింగ్లో నేను కూరగాయ మొక్కలు పెట్టినప్పుడు అప్పుడు కోతులు లేకుండా ఉండే. నేను ఒక్కొక్క మొక్కలు అంటే వంకాయలు ఒక మూడు నాలుగు టబ్లలో, టమాటాలు ఒక మూడు నాలుగు టబ్లలో, తర్వాత పచ్చిమిర్చి ఒక త్రీ ఫోర్ టబ్స్లలో అలా పెట్టుకునేదాన్ని. నాకు సరిపోను, నేను బయటకి ఇచ్చాను కూరగాయలు అయితే వచ్చేటి అనమాట. అంటే తెలిసిన వాళ్ళకు అలా షేర్ చేసేదాన్ని. ఆకుకూరలు కూడా చాలా బాగా వచ్చేటి. కోతులు వచ్చిన దగ్గర నుండే ఇలా మొక్కల్ని పాడు చేస్తున్నాయి. తర్వాత కాయలు, చిన్న చిన్న పిందెలు, పూతను కూడా ఉందో. మనకు అస్సలు మొక్కలు పెట్టినప్పుడు మట్టి అయితే గట్టిగా కాకూడదు, ఇలా లూజ్గా ఉండాలి. చూడండి, నేను నిన్న గడ్డ అంతా తీసేసిన తర్వాత మళ్ళీ ఆవు పేడ వేసేసి ఇలా లూజ్ చేసి పెట్టాను. దీనిలో చూడండి ఆరు మొక్కలు ఉన్నాయి, రెండు మొక్కలు సరిపోతాయి, ఇంకొకటి పెట్టేద్దాం. ఒకవేళ ఒక్క మొక్క ఏదన్నా చిన్న మొలక చనిపోయినా ఇంకొకటి అయితే బాగా బ్రతుకుతుంది.
ఇవి నిన్న అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న బిల్లగన్నేరు మొక్కలు తీసుకొచ్చాను. ఇవి కూడా వేరే కుండీలో పెడతాను. ఇక్కడ తీగ విరజాజి కాకుండా చెట్టు విరజాజి చూడండి, పువ్వులైతే పూస్తుంది. చిన్నగానే ఉంది మొక్క, కనిపిస్తున్నాయా మీకు మొగ్గలు? ఇది తీగ రాదనమాట, చెట్టు విరజాజి. ఈవినింగ్ అయింది కదా, ఇంకా విచ్చుకుంటున్నాయి అన్నమాట. ఇది ఒకటి బిల్లగన్నేరు ఇందులో పెట్టేస్తాను. ఎందుకంటే మనకు ఈ వెజిటేబుల్స్ మధ్యలో కూడా పువ్వులు, పూల మొక్కలు ఉంటే బాగుంటాయి. ఇక్కడ చామంతులు ఉన్నాయి కదా, ఎడేనియము చామంతులు ఇలా మధ్య మధ్యలో పెడుతూ ఉంటాను నేను. అన్ని కూరగాయ మొక్కల కంటే మధ్య మధ్యలో ఏదైనా పూల మొక్కలు ఉంటే గార్డెన్కి మంచి అందం వచ్చేస్తుంది. మనము ఈ కూరగాయ మొక్కల మధ్యలో ఈ ఫ్లవర్ ప్లాంట్స్ పెడితే కూడా పాలినేషన్ మంచిగా అవుతుంది. ఎందుకంటే బీస్ని అట్రాక్ట్ చేస్తాయి అన్నమాట ఫ్లవర్ ప్లాంట్స్. మధ్య మధ్యలో పెడుతూ ఉంటాను. అక్కడ గడ్డి గులాబీ, తర్వాత చామంతులు, అక్కడ ఉన్నాయన్నీ కూడా చామంతులు, మల్లెలు ఉన్నాయి. నేను దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు. మల్లె చెట్లు ఆ దుంపలు మిగిలిపోయినట్టున్నాయి, మళ్ళీ అక్కడ నుండి కొత్త మొక్కలు వచ్చేస్తున్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇందులో అయితే చాలా మిగిలిపోయినట్టున్నాయి. ఎన్ని మొక్కలు వచ్చాయి చూడండి. ఇవన్నీ పసుపు మొక్కలే. ఇంక ఇక్కడ కూడా ఇందులోనే ఇది పిటోనియా ప్లాంట్ అయితే వచ్చేసింది. ఇవన్నీ పసుపు మొక్కలే అన్నమాట. చిన్న దుంపలు మిగిలిపోయినా కూడా మళ్ళీ అక్కడ నుండి కొత్త మొక్కలు అయితే వచ్చేస్తాయి. ఇది గోంగూర, ఇదివరకు పెట్టిన చెట్టు నుండి సీడ్స్ పడి వచ్చింది. అసలు ఎంత ఇష్టమో నాకు టెర్రస్ గార్డెన్లో వెజిటేబుల్ ప్లాంట్స్, లీఫీ వెజిటేబుల్స్ అలా పెట్టుకోవాలి, ఫ్లవర్ ప్లాంట్స్ పెట్టుకోవాలి అని. ఏ మొక్కలు కూడా ఉంచేవన్నమాట. ఏవి పెట్టినా కూడా వాటిని ఇప్పుడు ఇలా పెట్టాను కదా, ఇవి నాటుకొని కాసే వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. రేపు వచ్చి కూడా ఈ చిన్న చిన్న మొక్కలను కూడా పీకి పడేస్తూ ఉంటాయి. ఇవి క్యాన్స్, మనం ఒక క్యాన్ ఇలా హాఫ్ కట్ చేసుకున్నాము. ఇంకా చిన్న చిన్న పార్ట్స్లలో మట్టి అంతా తీసేసి పగిలిపోయిన కుండీలలో మట్టి అంతా ఇందులో పోసేసరికి ఇందులో నిండుగా అయిపోయిందనమాట. మరీ ఇంతగా ఉంటే కూడా వర్షం పడ్డప్పుడు అంతా పక్కకు పడిపోతూ ఉంటుంది. తీసేయాలి కొంచెం, ఇంత నిండుగా వేయకూడదు. సో చాలా లైట్ వెయిట్ ఉంటుందండి ఈ మట్టి అయితే. అసలు కూరగాయ మొక్కలకు కానీ పండ్ల మొక్కలకు కానీ సాయిల్ ఎలా కలుపుకోవాలి అని చెప్పేసి అడుగుతున్నారు. పాత వీడియోస్లో ఉందండి, చాలా క్లియర్గా ఉన్నాయి ఓల్డ్ వీడియోస్, ఒకసారి వీలైతే చూడండి. ఇదైతే నేను వెజిటేబుల్స్ కొరకు కలుపుకున్న మట్టే. పూల మొక్కలకు కానీ వెజిటేబుల్స్ కానీ ఇలాగే కలిపి పెట్టుకుంటాను. ఇంకా పండ్ల మొక్కలకైతే కొంచెం శాండ్ అలా అయితే యాడ్ చేస్తాం కదా, సో వాటి సాయిల్ మిక్సింగ్ వీడియో కూడా ఉందండి మన ఛానల్లో.
ఇవైతే వంకాయ చెట్లే పెట్టేస్తున్నాను. ఇంకా చిన్న చిన్న వెడల్పాటి పాట్స్లలో, చిన్న చిన్న పాట్స్లలో లీఫీ వెజిటేబుల్స్, తర్వాత కొన్ని బకెట్స్ ఉన్నాయి కదా, అందులో టమాటో మిరప ముక్కలు పెడదామని చెప్పేసి ప్రస్తుతానికైతే నారు లేదు, అవి వచ్చినాక పెడదామని చెప్పేసి అయితే ఆపాను.
కుండీలలో మట్టి అంతా ఉంటుంది కదా, అదంతా కలిపేసి మళ్ళీ ఇలా కొంచెం కొంచెం తక్కువ ఉన్న దానిలో అయితే నింపి పెట్టాను. ఎంత లైట్ వెయిట్ ఉందో చూడండి సాయిల్. ఇలా మీరు యూనివర్సల్ సాయిల్ తీసుకుంటేనే మొక్కలు చాలా బాగా వస్తాయండి. చూడండి ఎంత లైట్ వెయిట్ ఉందో. ఇందులో neem powder, cow manure, cocopeat, వరి పొట్టు కాస్త తక్కువే వేసానండి, ఎందుకంటే ఇంట్లో అవైలబుల్ లేకుండే. కోకోపీట్ అవన్నీ కలిపాను. చాలా లూజ్గా ఉంది చూడండి సాయిల్. మనకు టెర్రస్కి లైట్ వెయిట్ అవుతుంది, అలాగే మొక్కల రూట్స్కి ఆక్సిజన్ బాగా అందుతుంది అనమాట సాయిల్ ఇలా లూజ్గా ఉంటే. సో మీరు వెజిటేబుల్స్ ప్లాంట్స్ పెట్టిన తర్వాత ఫ్రూట్ ప్లాంట్స్, ఇంకా ఫ్లవర్ ప్లాంట్స్ ఇవి పెట్టినా కూడా ఇదైతే బేసిక్ అనమాట. ఇవి నీమ్ పౌడరు, కౌ మెన్యూరు, తర్వాత మీరు బోన్ మీల్ ఏదన్నా ఉంటే కలుపుకోవచ్చు, తర్వాత సాయిల్, కోకోపీట్ ఇలా లైట్ వెయిట్ ఉండాలి. ఇంకా వీటన్నిట్లలో నేను మిరప ముక్కలు కానీ టమాటా ముక్కలు కానీ పెడదామని చెప్పేసి అన్నిట్లలో వంకాయ ముక్కలు అవసరం లేదు కాబట్టి ఈ టబ్స్ అయితే వదిలేస్తున్నాను. ఇవి చాలా డెలికేట్ అయిపోయాయండి. త్రీ ఇయర్స్ బ్యాక్ పెట్టాను, ఇంకా ఎండకెండి వానకు నాని అయితే విరిగిపోతున్నాయి. సో మీరు పార్ట్స్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు కొంచెం మంచి డ్యూరబుల్ మంచి ఉన్నాయి చూసుకుంటే మాత్రం ఒక త్రీ ఫోర్ ఇయర్స్ వరకు అయితే లైఫ్ అయితే వస్తుంది. ఇవి ఆల్రెడీ వాడిన బకెట్స్ కాబట్టి కాస్త ఎండకు ఉండేసరికి ఇలా అయిపోతున్నాయి. ఇవి కూడా చేంజ్ చేయాలి, ఎందుకంటే ఈ మనం ఎక్కడికన్నా ఇది ట్రాన్స్ఫర్ చేస్తున్నప్పుడు మొత్తం విరిగిపోతుంది అనమాట. సో ఇలాంటి వాటిలలో పెద్ద మొక్కలు ఉంటే కూడా మనం షిఫ్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరికైనా బిగినర్స్కి, గార్డెన్ ఇప్పుడే స్టార్ట్ చేసే వాళ్ళకి బిగినర్స్కి హెల్ప్ అవుతుంది అని చెప్పేసి నేను పెట్టేటప్పుడు అయితే చూపెట్టాను. ఓకే అండి, నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.